అందరికీ నమస్తే అండి. Vijayasai Reddy గారు ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీని చితక్ కొట్టేశారు. ఓ రకంగా చితక్ కొట్టడం అంటే అలా ఇలా కాదు, ఛీ అంటూ చితక్ కొట్టినంత పనిచేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎంత బలహీనమైనదనే విషయాన్ని మాట్లాడే ప్రయత్నం చేశారు విజయసాయిరెడ్డి గారు. అదే సమయంలో జగన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీలో ఒక కీలు బొమ్మలా ఇవాళ జగన్ రెడ్డి ఆడాల్సిన పరిస్థితి ఉందనే విషయాన్ని కూడా తెలుగు ప్రజానీకం ముందుంచారు సాయిరెడ్డి. సాయిరెడ్డికి ఎందుకు మండింది, సాయిరెడ్డికి జగన్ రెడ్డికి మధ్య ఎక్కడ చెడింది అనే విషయాలను పక్కన పెడితే ఇవాళ సాయిరెడ్డి గారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విఫలమైన నాయకుడిగా, ఒక బలహీనమైన నాయకుడిగా, రేపటి రోజున భవిష్యత్ లేని నాయకుడిగా మిగిలిపోబోతున్నారనేది మాత్రం చాలా సుస్పష్టంగా అర్థమవుతోంది. ఇవాళ విజయసాయిరెడ్డి గారు చెప్పిన కొన్ని మాటలు, వైఎస్ భారతీరెడ్డి గారు, ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఈ ఇద్దరి చేతిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆడాల్సిన పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళ్ళాలంటే ఆ కోటరీకి ఎంతో కొంత ముట్ట చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుందనే మాట చెప్పడం ద్వారా ఎంత చీప్గా ఆ కోటరీ వ్యవహరిస్తోందనే విషయాన్ని కూడా సాయిరెడ్డి గారు చాలా స్పష్టంగా ప్రజల ముందుంచే ప్రయత్నం చేశారు. మరొక అంశంలో సాయిరెడ్డి గారు మాట్లాడిన అత్యంత కీలకమైన మాట, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వేలెత్తి చూపిస్తూ నేను భయపడ్డాను, నేను ప్రలోభాలకు లొంగాను, నేను విశ్వసనీయతను కోల్పోయాననే మాటలను వాడారు. కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి కోల్పోయారు తప్ప నాకు ఏ మూల ఏ కోసాన భయం లేదు, నేను ఎక్కడ ఎవరి ప్రలోభాలకి లొంగలేదు, నేను ఇవాళకి విశ్వసనీయతతో ఉన్నాననే మాటల్ని సాయిరెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రలోభాలకు లొంగారు, జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయతను కోల్పోయారు, అందుకనే ఆ పార్టీని విడిచి నేను బయటకు వచ్చాను, తిరిగి గర్ వాపసి అనే ప్రసక్తి ఉండదు, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేసే ఆలోచన ఏ సందర్భంలో కూడా ఇక నాకు భవిష్యత్తులో రాబోదు, అటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయను, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి రానున్న రోజుల్లో ఖచ్చితంగా భవిష్యత్తు ఉండదనే జోస్యాన్ని కూడా విజయసాయిరెడ్డి చెప్పారు. ఖచ్చితంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్న విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి భయపడుతున్నారు, జగన్ రెడ్డి గారు ఎవరి ప్రలోభాలకు లొంగిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పరిస్థితుల్లో విశ్వసనీయతను కోల్పోయారు, తద్వారా చివరికి తన తల్లిని, తన చెల్లిని తనకు ఎంతో నమ్మకంగా విశ్వసనీయంగా వ్యవహరించినటువంటి విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తుల్ని కూడా ఆయన కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చింది అనే విషయాలు ఇవాళ మొత్తం తెలుగు ప్రజానీకంలో చర్చనీయాంశంగా మారినటువంటి సందర్భం. ఏదేమైనప్పటికీ విజయసాయిరెడ్డి గారు చీ కొట్టి చిత్తకొట్టిన తీరు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అగ్రనాయకత్వాన్ని కోలుకోలేని దెబ్బతీశాయని చెప్పడంలో మాత్రం ఎలాంటి సందేహం కనిపించట్లేదు. Thank you.